హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు ఎట్టకేలకు రైతుల ఖాతాల్లో నిధులైతే జమ అవుతున్నాయండి. రైతు భరోసా ప్రభుత్వం చెప్పినట్లుగానే ఎన్నికల హామీలో పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. కానీ ఆర్థిక పరిస్థితి బాగా లేకపోవడంతో ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ రైతు భరోసా పైసలు ఆపకూడదు. ఎకరానికి సంవత్సరానికి రెండు వేల రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ అవుతున్నాయండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్డు చెప్పడం జరిగిందండి. నేటి సాగులో ఉన్న భూములకు ఖాతాల్లో డబ్బులు అనేది ఖాతాల్లో జమ అవుతున్నాయండి. మీ ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తున్నాయి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకు సంవత్సరంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు. ఇది అందరికీ తెలిసినవి. ప్రస్తుతానికి కొత్త సంవత్సరం జనవరి కానుకగా ప్రభుత్వం ఇరవై ఆరో తారీఖున పథకాన్ని ఆదివారం రోజు ప్రారంభించారు. తర్వాత సోమవారం నుంచి డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేయడం జరిగిందండి. ఇరవై ఏడు తారీఖున ప్రభుత్వం ఐదు లక్షల చిల్లర రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది, ఆరు వేల రూపాయలు. చాలా మంది అంటున్నారు తర్వాత ప్రభుత్వం అందరి అకౌంట్ లో కూడా డబ్బులు అనేది విడుదల వారిగా విడుదల చేస్తుందని సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే చాలా మంది అంటున్నారు ప్రభుత్వం ఫిబ్రవరిలో రెండో విడత కూడా డబ్బులు విడుదల చేసినప్పటికీ నాకు ఇంతవరకు అకౌంట్ లో అయితే డబ్బులు అనేది జమ కాలేదు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, రైతు భరోసా సంబంధించి దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డుల పైన ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇకపై కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపిందనమాట. ఇటీవల కాలంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకోవడం ఇవన్నీ కూడా జరిగింది కదా. ఇప్పుడు అలా కాకుండా అలాగే ఇప్పటి వరకు ఉన్న వాటిలో పేర్లు కావచ్చు, చిరునామా తదితర వివరాలు సులభంగా అప్డేట్ చేసుకునేందుకు మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని అందుబాటులోకి తెచ్చిందని, కొత్త రేషన్ కార్డులు జారీ నిర్దిష్టమైన సమయం అంటూ ఇప్పటి వరకే ఇస్తాం, ఈ టైంకి ఇస్తాం, అందరికీ ఇవ్వమని చెప్పేసి ఏం లేదు. అది నిరంతర ప్రక్రియ అని ఎప్పటికీ కొనసాగుతుందని ప్రభుత్వం వెల్లడించింది. కాబట్టి అందరూ కూడా రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు ఒకవేళ ప్రజాపాలన మిస్ అయిందనుకుంటే తప్పనిసరిగా మీ సేవా కేంద్రంలో అప్లికేషన్ చేసుకోవచ్చు. ఓల్డ్ రేషన్ కార్డులో కూడా చాలా మందికి ఏదైతే పేర్లు చిరునామా మిస్ అయిన వారు కూడా మీ సేవా కేంద్రంలో అందుబాటుకి అయితే రావడం జరిగింది. కాబట్టి ఆడ కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. సో ప్రభుత్వం నుంచి మనకు నిన్న నైటే గుడ్ న్యూస్ అయితే వినిపించడం జరిగింది. ఈ రోజు రైతుల ఖాతాలో ఎంత మొత్తంలో జమ కాబోతుంది ఏంటి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. అదేవిధంగా మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఒక ఎకరం లోపు ఎవరైతే ఉన్నారో వారందరికీ ప్రభుత్వం ఒకటే రోజు పదిహేడు లక్షల రైతుల ఖాతాల్లో ప్రభుత్వం ఐదు వందల అరవై మూడు కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. రెండో విడత కింద రాష్ట్రంలో చాలా మంది ప్రభుత్వ విధానాలు అనేది ప్రతిరోజు ప్రతి కొత్త కొత్త అప్డేట్స్ అయితే తీసుకొస్తున్నారండి. గతం ప్రభుత్వం చెప్పినట్లుగానే ముప్పై మూడు జిల్లాల్లో ప్రతి మండలానికి గ్రామాన్ని పర్టికులర్ గా సెలెక్ట్ చేసి నాలుగు పథకాలు కూడా సంపూర్తి చేస్తామని చెప్పడం, కొన్ని గ్రామాలకు ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్ కింద రేషన్ కార్డులు మంజూరు చేశారు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, పత్రాలు, ఆత్మీయ భరోసా డబ్బులు కూడా అకౌంట్లు అయితే జమ చేయడం జరిగింది. ఇలా పది పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల రూపాయలు పద్దెనిమిది వేల నూట ఎనభై మంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అనేది విడుదల వారీగా చేయడం జరిగింది అనమాట. ప్రస్తుతానికి రైతు భరోసా సంబంధించి ఎవరికైతే టెక్నికల్ ఇష్యూ లేకుండా ఉన్నాయో డబ్బులు పడ్డాయి. కొంతమందికి ఐఎఫ్సి కోడ్, ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తక నెంబర్ ఇలాంటి వారీగా వేసినప్పుడు విస్తీర్ణంతో సంబంధం లేకుండా డబ్బులు అనేది ఖాతాలో జమ అయ్యి కొంతమందికి రాలేదంటున్నారు. అటువంటి వారు కూడా ఈ రోజు ఖాతాలో జమ కానున్నారు. ఇంకా మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పింది కూడా ఎకరం వరకు ఎవరైతే రైతులు సాగు చేస్తున్నారో వారికి పన్నెండు వందల కోట్ల రూపాయలు అయితే వారి ఖాతాలో డీబీటీ పద్ధతిలో నేరుగా జమ చేయడం జరిగిందండి. అందరికీ డబ్బులు పడుతున్నాయని అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం వరకు ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి రైతుకు ఎవరికైతే ఒక ఎకరమే ఉంటుందో సాగు చేస్తారో వారికి మాత్రమే డబ్బులు అనేది ఖాతాలో జమ చేయడం జరిగిందండి. ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే ఇదైతే ఫిబ్రవరి పదిహేను తారీఖున ఎలక్షన్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది కాబట్టి అంతకంటే ముందు పథకం అనేది పూర్తి స్థాయిలో అందరికీ ఆమోదయోగ్యం, రైతుల కళ్ళల్లో ఆనందం నింపే విధంగా ఇచ్చినందుకు గాను ఆ ప్రభుత్వం ఎక్కడ కూడా సాగు లేని భూములకు మాత్రమే వేస్తామని చెప్పింది కానీ మొత్తానికి సాగు చేసే భూములకు ఎన్ని ఎకరాలు వేస్తామని సీలింగ్ విధానం చెప్పలేదు. ఈ రోజు ప్రభుత్వం ఆ ఏదైతే ఒక ఎకరం నుంచి దాదాపు నాలుగు ఎకరాల వరకు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే విడతల వారీగా వేస్తున్నారు, దాంతో పాటు కొంతమంది గ్రామాల వారీగా పడ్డాయి. వారిని మినహాయించి ఇప్పుడు ఎకరం లోపు ఉన్న వారిని మినహాయించి మిగతా వారికి అయితే ప్రభుత్వం ఆర్థిక శాఖ దగ్గర ఇప్పటికే ఏడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉన్నాయట. అవన్నీ కూడా ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుందండి. కూడా కంగారు పడిన అవసరం లేదు. మార్చి పదిహేను తారీఖు లోపు ఫోన్లోకి మెసేజ్లు కూడా వస్తాయి. చాలా మంది మండిపడుతున్నారు తీవ్రంగా గ్రామ స్థాయిలో అయితే టైం అనేది ఎక్కువగా పొడిగించడం, జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి రెండు నెలల సమయం ఇవ్వడం, అసలు రైతు బంధు వస్తుందా, రైతు భరోసా వస్తుందా రాదా అని చెప్పి చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ వచ్చిందండి. ఆత్మీయ భరోసాకు సంబంధించి ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల నియమాలు ఈ కోర్టు రావడంతో ఇక ఆ పత్రాన్ని అంటే ఆ డబ్బులను పథకానికి సంబంధించిన డబ్బులను నిలిపివేయడం జరిగింది. ఎన్నికలు వర్తించవని గ్రామాల్లో ఇదే తీరు. సో మొత్తానికి రైతుల కూలి ఖాతాల్లో వచ్చేసి ఈ నెల ఇరవై ఐదు తారీఖున ఏదైతే ఆరు వేల చొప్పున జమ చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు ఆ కొంత సాయం వరకు ఇచ్చి తర్వాత ఎన్నికల నియమావళి కోడ్ రావడంతో ప్రభుత్వం ఇవన్నీ కూడా నిలిపివేసినట్లు తెలుస్తుంది. ఇక ఏదైతే గ్రామాల్లో నగదు జమ చేయకపోవడంతో లబ్ధిదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇక లబ్ధిదారుల సంఖ్య ఆరు పాయింట్ ఐదు లక్షలు మాత్రమే వర్తింపు. దరఖాస్తుల్లో గతంలో రెండు లక్షలు అప్లికేషన్ ప్రజాపాలన దరఖాస్తు చేసుకుని ఒక లక్ష యాభై వేలు కొట్టుడు పోయిందనమాట. వాళ్ళందరూ క్యాన్సిల్ చేశారు. తర్వాత వచ్చేసి వారు మొత్తం సంఖ్య వచ్చేసి ఆరు లక్షల వరకు ఉన్నారు. ఆ రైతు భరోసాకు లేని నిబంధనలు ఆత్మీయ భరోసా కిందగానే అంటున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో మొదట రెండు మూడు రోజులు రైతు భరోసా నిలిపివేసిన తర్వాత ఆ కొనసాగుతున్న పథకాల కోడ్ అడ్డంకి కాదని ఎలక్షన్ కమిషన్ వెల్లడించింది. దీంతో రైతులు భరోసాను యథావిధిగా అమలు చేస్తున్నారు. కానీ ఆత్మీయ భరోసాకు మాత్రం నిలిపివేశారు. దీంతో రైతులు భరోసాకు లేని ఎన్నికల నిబంధనలు ఈ పథకానికి ఎందుకు వర్తిస్తాయని రైతులను అయితే ప్రశ్నిస్తున్నారన్నమాట. ఇక ప్రభుత్వం దీనిపైన చొరవ తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో వ్యవసాయ కూలీలు కూడా డబ్బులు అనేది విడతల వారీగా విడుదల వారీగా చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. ఆ మొత్తం మీద అయితే ఆత్మీయ భరోసాకు మాత్రమే అడ్డంకి అయితే వచ్చింది. ఇక మిగతా పథకమైనటువంటి ఏదైతే రైతు భరోసాకు ఎలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి ప్రభుత్వం ఈ రోజు సాధ్యమైనంత వరకు డబ్బులు పడే అవకాశాలు అయితే ఉంది. వాస్తవానికి వస్తాయా రావని మధ్యాహ్నం సాయంత్రం కల్లా మీ ఫోన్ లో కూడా మెసేజ్లు అయితే వస్తాయండి. ఎకరం వరకు ఉన్న వారికి మాత్రం డబ్బులు అనేది జమ కావడం జరిగిందండి. ఎవరికైనా తెలియకపోతే తెలిసే ప్రయత్నం చెప్పండి. విపక్ష నాయకులు రైతు భరోసా సంబంధించి కంటిన్యూగా రెగ్యులర్ గా డబ్బులు అనేది విడుదల వారీగా చేయాలని చెప్పేసి ఎకరం రెండు ఎకరాలు ఇలా లో ఉన్న విధానాన్ని కొనసాగించాలని విపక్ష నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. రైతులు మాత్రం రైతు భరోసా అనేది మొదటిసారి రిలీజ్ చేసినప్పటికీ చాలా కారణాలు ఇప్పుడు ఎమ్మెల్సీ నోటిఫికేషన్ రా గతంలో ఏ ఎలాంటి రూల్స్ లేవు, కానీ ఇటువంటి కాలంలో ఫీల్డ్ వెరిఫికేషన్ చేయడం ఇలాంటి కొన్ని పొరపాట్లు ఏదైనా ఉంటే వాటిని సరి చేసుకోవడం. ఫైనల్ గా రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం రైతుల ఖాతాల్లో నిధులు డీబీటీ పద్ధతి భూభారతి సంబంధించి కొత్తగా తీసుకురా ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని కాస్త లేట్ అయినప్పటికీ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సాగు చేస్తున్న రైతులకు డబ్బులు అనేది జమ అవుతాయి. రైతు భరోసా ఏదైతే ఉన్నాయో ఈ డబ్బులు అనేది ఏడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు, రైతు బీమాకు మూడు వేల కోట్ల రూపాయలు అంటే పంట బీమాకు సంబంధించి అయితే ఉన్నాయో రిలీజ్ చేయడం జరిగింది అనమాట. కంపెనీలకు ప్రభుత్వం తరఫున, రైతులకు ప్రభుత్వం తరఫున కడతారన్నమాట. రైతులకు సంబంధించి రైతు భరోసా నిధులు అనేది ఈ రోజు సాధ్యమైనంత వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది. లేదంటే వారంలో కంపల్సరీ అయితే డబ్బులు అనేది జమ అవుతాయండి. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి. మీ అకౌంట్ యాక్టివ్ ఉందా లేదా అనేది తెలుసుకోండి. ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి వరకు డెడ్ లైన్ అయితే విధించుకుంది కాబట్టి అకౌంట్ అయితే సాధ్యమైనంత వరకు అర్హులైన మిగిలిన రైతులకు కూడా డబ్బులు అనేది జమ అవుతాయండి.